వామ్మో, ఇంత పెద్ద ఎయిట్ కే క్యూఎల్ఈడి టీవీ చూసారా? ఘోరంగా తక్కువకి ఇస్తున్నారు. దీంతో పాటు fifteen by fifty D J blaster sound system కూడా ఫ్రీ. ఈ దసరాకి టీవీ కొనాలనుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్, వెయ్యి రూపాయలకే టీవీ ఇస్తున్నారు. మీకు కూడా కావాలంటే లాస్ట్ వరకు చూడండి. నమస్తే, నేను మీ Rahul Patel. ఈ రోజు మనం సాన్యో టీవీ దగ్గరికి వచ్చినాం. ఈ టీవీలో వస్తున్న రింగు రింగుల తొవ్వల కాడ trending folk song Varahi music YouTube channel లో ఉంది. ఎంత క్వాలిటీలో కనిపిస్తుంది చూసారు కదా. ఇందులో హీరో నేనే. ఇంత పెద్ద టీవీ ఇంత తక్కువకి ఇస్తున్నారని అస్సలు అనుకోలేదు. దసరా ఆఫర్. ఇక్కడ టీవీ పగలగొట్టుకుని తెచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమ్ చేసి కొత్త టీవీ ఇస్తారు. Two plus four years warranty ఇస్తున్నారు. Forty three inches star smart L E D T V just పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. దీంతో పాటు ఏకంగా పది గిఫ్ట్లు ఫ్రీ. ఇక forty three inches nano cinematic four K O L E D display T V just seventeen thousand five hundred మాత్రమే. దీంతో పాటు fifteen gift free. Thirty two inches smart L E D T V just ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. అలాగే ఎయిట్ గిఫ్ట్ ఫ్రీ. అలాగే nano iCare O L E D display just nine triple nine మాత్రమే. దీంతో టెన్ గిఫ్ట్ ఫ్రీ. అలాగే forty three inches Google T V iCare technology just nineteen thousand nine ninety nine మాత్రమే. అలాగే one sixty watt sound bar free and ten gift free. Fifty five inches Android four K thirty one thousand four ninety nine మాత్రమే. అలాగే one sixty watt sound bar లేదా smart projector with five gift free. వెయ్యి రూపాయలకు టీవీ కావాలంటే forty three inches web O S T V తీసుకోవాలి. లేకుంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలకు వస్తుంది ఆఫర్ లో. అలాగే దసరా దీపావళి సందర్భంగా స్క్రాచ్ కూపన్ ద్వారా లక్ష రూపాయల గిఫ్ట్, ఇంకా గోవా ట్రిప్ కూడా వెళ్లే అవకాశం ఉంది. ఇంకెందుకు ఆలస్యం, హైదరాబాద్ నల్లకుంటలో ఉన్న సాన్యో టీవీ దగ్గరికి వచ్చేయండి. వీడియో మీద నెంబర్ ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. పండక్కి టీవీ కొనాలనుకునే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. నేను మీ Rahul Patel.